Fin Sharp Global Academy MEC CEC BCom BBA చదివే విద్యార్థులకు number 1 coaching academy for CA, CMA, CIMA, ACCA, CMA, US professional courses.
Welcome to SumanTV. నేను మీ నవీన్. ప్రస్తుతం నేను mangalagiri నియోజకవర్గంలో అయితే ఉన్నాను. ఈసారి mangalagiri నియోజకవర్గంలో లోకేష్ గారు 50,000 పైచినుకు మెజారిటీతో గెలుస్తాను అని చెప్పేసి ఆయన చెప్తా ఉన్నారు. ఇక్కడ ప్రజలు కూడా కొద్దిమంది అంటా ఉన్నారు. అసలు ఓడిన చోటే మళ్ళీ పోటీ చేయడానికి గల కారణం ఏంటి? నిజంగానే ఆయన గెలిచే విధంగా ఉందా? ఇక్కడ ప్రజల్ని అడిగి తెలుసుకుందాం. హాయ్ సార్, నమస్తే అండి. సార్, మేము SumanTV నుంచి వస్తూ ఉన్నాం సార్. ఇప్పుడు ఎవరైనా సరే ఒక చోట ఓడిపోయారు అని అంటే అక్కడి నుంచి మళ్ళీ ఇంకో చోటికి వెళ్తారు, లేదు అని అంటే అక్కడ కనపడకుండా వెళ్తూ ఉంటారు. కానీ ఇక్కడ నిత్యం కనపడతా ఉన్నారు లోకేష్ గారు. ఈసారి మరి ఆయన గెలిచే విధంగా ఉందా అండి ఇక్కడ?
mangalagiriలో naralokesh గారి గెలుపు అనేది కన్ఫామ్ అండి. మెజార్టీ కోసం మెజార్టీ ఖచ్చితంగా 50,000 మెజార్టీ రావడం అనేది డిసైడ్ అయిపోయి ఉన్నారు ప్రజలు మా naralokesh గారిని గెలిపించడానికి. ఆళ్ళ రామకృష్ణారెడ్డి గారు చేసిన మోసాలు మొత్తం
ఎందుకు అంటే ప్రజలు ఎందుకు ఇప్పుడు ప్రజలు వచ్చేసేసి ఆయన వైపు ఉన్నారనుకోవచ్చు, లోకేష్ గారి వైపు?
లోకేష్ గారు mangalagiri ప్రజల మనసు దోచుకున్నారండి. ఫస్ట్ ఏంటంటే ఆయన ఓడిపోయినాక ఇక్కడి నుంచి పారిపోకుండా ఇక్కడే ఉండి ఛాలెంజ్గా తీసుకుని 27 సంక్షేమ పథకాలను అమలు చేస్తూ ఆయన సొంత డబ్బులు ఖర్చు పెట్టుకుంటూ తిరుగుతున్నారండి. ఆయన కష్టపడ్డ వాడికి ఎట్టి పరిస్థితుల్లో గెలుపు అనేది ఖచ్చితంగా వస్తుంది. ఈయనేంటంటే మా ఆళ్ళ రామకృష్ణారెడ్డి గారు గెలిచారు, ఇక అంతే, mangalagiriలో కూర్చున్నాడండి ఆయన.
ఏం ప్రజల వద్దకు రాలేదు ఆయన?
నాకు తెలిసినంతవరకు మేము ఇక్కడే ఉంటామండి. నా పేరు మేకా శ్రీధర్ రెడ్డి, రెడ్డి వర్గమే అండి. మేము పోయినసారి తిరిగి చేసామండి, కొంత ఆయనకి పనిచేసామండి. అన్ని వర్గాల ప్రజల్ని మోసం చేసేసాడండి ఆయన, వాళ్ళు వీళ్ళని కాదు.
ఓకే.
గత 10 సంవత్సరాల నుంచి ఆళ్ళ రామకృష్ణారెడ్డి గారే ఇక్కడ ఎమ్మెల్యేగా మేము ఆయన నమ్మి గెలిపి
మీరేంటి సామాజిక వర్గాన్ని బేస్ చేసుకుని ఆయనకు సపోర్ట్ చేశారు అప్పుడు?
సపోర్ట్ చేసాం. ఆ సామాజిక వర్గం అని కాదండి, ఇది బలమైన వైసీపీ ఊరండి తాడేపల్లి. బేసిక్ ఏంటంటే పునాదులతో సహా కాంగ్రెస్, ఫస్ట్ కాంగ్రెస్ ఉండేదండి. తర్వాత ఏమైందంటే వైసీపీకి టర్న్ అయ్యాం.
Okay
ఆయన్ని నమ్మి చేస్తే ఆయన చేసింది ఏంటంటే మా మొహాన ట్యాక్సులు పెంచి అభివృద్ధి లేకుండా చేసేసాడండి ఆయన.
okay
ఆయన ఎక్కే టైంకి, ఆయన ఊళ్ళో అడుగుపెట్టిన టైంకి మాది పంచాయతీకి ఉండేదాన్ని మున్సిపాలిటీ చేసాడండి. మున్సిపాలిటీని మొన్న మళ్ళీ 2019లో గెలిచిన తర్వాత కార్పొరేషన్ చేసి మా మొహాన 6 నెలలకు ఒకసారి ట్యాక్స్ రసీదు పడేస్తున్నాడండి.
okay.
ఎక్కడైతే అర్ధ రూపాయి అనేది పెట్టలేదండి మట్టి తట్ట పొయ్యిలా తాడేపల్లిలో. ఖచ్చితంగా చెప్పగలను నేను. అన్ని వర్గాల ప్రజల్ని మా సాక్షాత్తు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారే పనికిరాని బిజ్జీ మీదగా ఆదరికి ఇదరికి దాడుతున్నాడండి రోజు సింగిల్ బిజ్జీ మీదగా. మున్సిపాలిటీ చేసి కార్పొరేషన్ అయిన తర్వాత దాదాపు 100 నుంచి 125 కోట్ల ఆదాయం వచ్చిందండి గత 5 సంవత్సరాల నుంచి. మరి ఆ డబ్బంతా ఏం చేసినట్టండి? శ్మశానం లేదు, బ్రిడ్జి లేదు, పక్కన కృష్ణానది పెట్టుకుని తాగునీరు కూడా మేము ఇప్పటికి కూడా తుప్పు పట్టిన 40 ఏళ్ళ నాటి బోరు వాటరే తాగుతున్నాం. కానీ కృష్ణానది పక్కన పెట్టుకుని కృష్ణానది నీళ్లు తాగే భాగ్యం కూడా మాకు లేదు.
201 సర్వే నెంబర్ అండి, నా వెనకాలే ఉంది, చూపిస్తాం మీకు. 201 సర్వే నెంబర్ రిజిస్ట్రేషన్స్ ఆపారండి. 2012లో కిరణ్ కుమార్ రెడ్డి ఉమ్మడి గవర్నమెంట్లో ఆపారండి. కాగితం పని అది, డబ్బులతో పని లేదు.
ఓకే
ఆడపిల్లలకి ఇచ్చుకుని ఉన్నారు, వాళ్ళు ఏదో ఎడ్యుకేషన్ లోన్ పెట్టుకున్నా కానీ ఏదన్నా రిజిస్ట్రేషన్స్ ఆపేసి ఉంటే ఆ కాగితం పని కూడా చేత కాకుండా పోయిందండి ఎమ్మెల్యేకి.
ఓకే. అందుకే సార్ ఇప్పుడు ఎమ్మెల్యే అభ్యర్థిని మార్చారు అని అనుకోవచ్చు కదా. మరి ఇప్పుడు మార్పు తర్వాత లావణ్య గారు గెలిచే విధంగా ఉంటుందండి ఇక్కడ?
లావణ్య గారు పాపం ఇన్నోసెంట్ అండి, ఆమెకేం తెలియదు, హౌస్ వైఫ్. ఆమెను ఏదో లాక్కొచ్చారండి దీంట్లోకి బలవంతంగా. ఎవరో పోటీ చేసే అభ్యర్థి లేక ఆమెనేదో ఊరనే తీసుకొచ్చారు. ఆమెను మనం విమర్శించకూడదండి, ఆమె తప్పేం లేదు ఇందులో.
Okay
గత 25 సంవత్సరాల నుంచి వాళ్ళ అమ్మగారు మురుగుడు హనుమంతరావు గారు వీళ్ళే ఏలేరండి. 25 సంవత్సరాల నుంచి బిజ్జి వేయలేకపోయారంటే ఏ పరిస్థితుల్లో ఉందో చూసుకోండి వీళ్ళ రాజకీయం.
okay
MLA గారు కోవిడ్ అని చెప్పి 2 సంవత్సరాలు అసలు ఊళ్ళోకే రాలేదు. ఊళ్ళో రైతులు రెడ్లు అయ్యి ఉండి ఒక సమస్య మీద జోన్ అని చెప్పి ఒక సమస్య ఉంటే 150 రోజులు రోడ్డు మీద కూర్చోబెట్టాయండి మున్సిపల్ ఆఫీస్ ముందు, మా సమస్య పరిష్కరిస్తానని చెప్పి.
okay
ప్రతిదీ కేసు అంటాడండి, ఈయనకేదో తెలిసినట్టు ప్రతి దానికి కేసేద్దాం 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 అంటాడు.
okay
ఎప్పుడు తేలేరండి అదంతా. సీడ్ యాక్సెస్ రోడ్ సమస్యను తేల్చలా, జోన్ అని చెప్పి U1 zone సమస్యను తేల్చలా, ఇళ్ళ పట్టాలు ఇవ్వాల. ఒక్క ఇల్లు అంటే ఒక్క ఇల్లు కట్టారా? ఛాలెంజ్ చేస్తున్నా, తాడేపల్లి పరిసర ప్రాంతాల్లో రెండే రెండు ఇల్లు కట్టారండి. అది ముఖ్యమంత్రి గారికి కనపడటానికి. బోటేడికి ఈ మూలన ఒకటి, ఆ మూలన ఒకటి. ఆ ప్రాంతం నుంచి ఆయన ప్రయాణిస్తాడు కాబట్టి ఆయన చూసుకోవటానికి 2 ఇల్లు కట్టుకున్నాడు అంతే.
okay
కొత్తగా పట్టింది ఏమీ లేదు. ఆయన ఇంటి వెనకాల అవసరం అని చెప్పి ఆ ఇళ్ళ తొలగించేసి ఆయన రోడ్డు వేసుకున్నాడు అంతే.
okay sir, ఇప్పుడు మీరు చాలా సమస్యలు చెప్పారు. యాజ్ ఎ లోకల్గా మీకు అన్ని సమస్యల గురించి ఒక అవగాహన అయితే ఉంది. మరి ఈసారి ఇక్కడ లోకేష్ గారు గెలిచి పైన రాష్ట్రంలో టీడీపీ అధికారంలోకి వస్తే మీరు చెప్పే ప్రతి సమస్యకు పరిష్కారం దొరుకుతుందన్న నమ్మకం ఉందా అండి?
స్టేట్ లెవెల్లో నేను అంత మాట్లాడే అంత స్థాయి నాకు లేదండి.
మీ నియోజకవర్గానికి
ఇక్కడైతే మా నియోజకవర్గంలో naralokesh గారి మీద పూర్తిగా ప్రజలు అభిమానం చూపిస్తున్నారండి. ఆయన గెలుపు అనేది ఖాయమైపోయింది. ఖచ్చితంగా 50,000 మెజార్టీతో గెలవబోతున్నారు
అదే అండి, ఆయన గెలిచిన తర్వాత ఈ సమస్యలకు పరిష్కారం దొరుకుతుందా?
ఖచ్చితంగా. నేను 1985 తర్వాత ఇక్కడ టీడీపీ అనేది రాలేదండి. గత 30-40 సంవత్సరాల నుంచి వేరే పార్టీలే పాలిస్తున్నాయి. ఒక్కసారి టీడీపీకి అవకాశం ఇచ్చి చూద్దామని డిసైడ్ అయి ఉన్నారండి.
ఓకే
ఆయన మీద నమ్మకం ఉంది. ఆయన వచ్చిన తర్వాత 4000 నియోజకవర్గాలు ఉన్నాయండి భారతదేశం మొత్తం మీద. భారతదేశం మొత్తం మీద 4000 నియోజకవర్గంలో ఫస్ట్ నెంబర్ 1 స్థానంలో నిలబెడతాన్నాయండి అభివృద్ధిలో.
ఓకే ఓకే. ఇది మొత్తం మీద చాలా వరకు కూడా అందరూ కూడా ఆసక్తిగా ఎదురు చూస్తూ ఉన్నారు. ఎప్పటి నుంచో ఇక్కడ టీడీపీ గెలవలేదు, అలాంటి చోట నేను గెలిచి చూపిస్తానని చెప్పేసి గతంలో చెప్పారు, ఓడిపోయారు. మళ్ళీ ఈసారి నేను ఖచ్చితంగా ఓడిన చోటు నుంచే గెలుస్తానని చెప్పేసి లోకేష్ గారు పట్టుబడి మరి ఇక్కడ నుంచి పోటీ చేస్తా ఉన్నారు. ఈసారి ఖచ్చితంగా 50,000 పైచినుకు ఓట్లతో మెజారిటీతో నేను గెలుస్తాను అని చెప్పేసి ఆయన చెప్పినట్లుగానే ప్రజలు కూడా భావిస్తూ ఉన్నారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.